తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి కొనసాగుతోంది. ఇవాల్టి నుంచి రెండో విడత పంచాయతీ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ షురూ కానుంది. నేటి నుంచి మూడు రోజుల పాటు నామినేషన్స్ ను అధికారులు స్వీకరించబోతున్నారు. ఈ రెండో విడతలో మొత్తం నూట తొంభై మూడు మండలాల్లోని నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డులకు ఎన్నికలు నిర్వహించబోతున్నారు. డిసెంబర్ పద్నాలుగున పోలింగ్, విజేతల ప్రకటన ఉంటుంది. ఇక మూడో విడత ఎన్నికలు డిసెంబర్ పదిహేను జరుగుతాయి. ఇక తొలి విడత పంచాయతీ పోరులో చివరి రోజు నామినేషన్లు భారీగా వచ్చాయి. నూట ఎనభై తొమ్మిది మండలాల్లోని నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలకు ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు ఎన్నికలు జరగబోతున్నాయి. నామినేషన్ల స్వీకరణ చివరి రోజు రాత్రి వరకు కొనసాగింది. వాస్తవానికి నామినేషన్ల దాఖలుకు సాయంత్రం ఐదు గంటల వరకే గడువు ఉంది. అయితే పలు జిల్లాల్లో నామినేషన్లు దాఖలు చేసేందుకు సాయంత్రం పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో ఐదు గంటల వరకు వచ్చిన వారందరి నుంచి స్వీకరించాలని నిర్ణయించారు. ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికి బాగా రాత్రైంది. ఇక సర్పంచులు, వార్డు సభ్యుల స్థానాలకు పార్టీల మద్దతుదారులు భారీ సంఖ్యలో దాఖలు చేశారు. చివరి రోజు సమర్పించిన నామినేషన్లకు సంబంధించి అన్ని జిల్లాల నుంచి అర్ధరాత్రి వరకు కూడా రాష్ట్ర ఎన్నికల సంఘానికి పూర్తి సమాచారం అందలేదు. శనివారం ఒక్కరోజే సర్పంచ్ స్థానాలకు ఇరవై వేలకు పైగా, వార్డు సభ్యుల స్థానాలకు యాభై వేలకు పైగా నామినేషన్లు దాఖలైనట్టుగా సమాచారం. ఇక తొలి విడతలో సర్పంచ్ స్థానాలకు, వార్డు మెంబర్లకు ఎన్ని నామినేషన్స్ వచ్చాయన్నది ఇవాళ ఈసీ ప్రకటించే అవకాశం ఉంది. సాంకేతికంగా చెల్లుబాటయ్యే నామినేషన్ల వివరాలను ఇవాళ ప్రకటించే ఛాన్స్ ఉంది. వాటిపై అప్పీళ్లను డిసెంబర్ ఒకటో తేదీన స్వీకరించి రెండవ తేదీన పరిష్కరిస్తారు. నామినేషన్ల ఉపసంహరణకు మూడో తేదీ వరకు తుది గడువు. పోటీలో మిగిలిన అభ్యర్థుల పేర్లతో కూడిన జాబితాను అదే రోజు వెల్లడిస్తారు.